Hi friends, welcome back to my channel Mohini Murali vlogs అండి. లాస్ట్ వీడియోలో ప్యాంట్ కటింగ్ అయితే చూసాం కదా, ఈ వీడియోలో ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే చూద్దాము. ఫస్ట్ పై వైపున బెల్ట్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందామండి. ఈ బెల్ట్ పార్ట్లు రెండు కూడా మిడిల్లో ఇలా జాయింట్ చేసుకోవాలి. ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకొని జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు పీసులను కూడా ఇలా ఓపెన్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఖర్చు ఎటు సైడ్ వస్తుందో చూసుకొని మనము ఓపెన్స్ వైపు ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడ్ ఓపెన్ దగ్గర కూడా డబల్ ఫోల్డింగ్ వేసి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పై వైపున నాడా దూర్చుకోవడానికి ఒకటిన్నర ఇంచు క్లాత్ అయితే వదులుకున్నాం కదండి. హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్ చేసి వన్ ఇంచ్ ఇలా గ్యాప్ వచ్చేలాగా పట్టి అనేది కుట్టుకోవాలి. నడుము చుట్టూ కూడా ఇదే వెడల్పుతో పట్టి అనేది కుట్టుకుంటూ రావాలండి. హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి వన్ ఇంచు పట్టి వచ్చేలాగా పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి ఓపెన్స్ వైపు ఒక టూ ఇంచెస్ అనేది గ్యాప్ వదిలేసి అక్కడి నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఆ స్టిచ్ పైనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా, కింది పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. కింది పార్ట్లు రెండు కూడా ఒకదానిపైన ఒకటి అనేది ఇలా వేసుకొని కిస్తా జాయింట్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా రెండు పీసుల్ని ఒకదానిపైన ఒకటి పెట్టి కిస్తా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసి పైకుట్టు అనేది వేసుకోవాలండి కిస్తా దగ్గర. ఇలా పైకుట్టు వేసుకున్నట్లయితే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ చూడ్డానికి. ఇలా రెండు పీసులకు కూడా పైకుట్టు అనేది వేసుకున్న తర్వాత రెండు పీసుల్ని ఇలా మిడిల్లోకి పట్టుకొని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా మడత పెట్టి వేసుకోవాలండి. మనం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి సెవెన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ సెవెన్ ఇంచ్ ఇలా కిస్తా దగ్గర నుంచి మార్కింగ్ చేసుకొని టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి ఇలా ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. కిస్తాకి అటు సైడు ఇటు సైడు కూడా టక్స్ పెట్టుకున్న వరకు ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ అదేలాగా కిస్తాకి అటువైపు ఇటువైపు ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి.
ఇలా రెండు పార్ట్లకు కూడా ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత కింది వైపు కాలు దగ్గర మనము త్రీ ఇంచెస్ అయితే వదులుకున్నాం కదా, ఆ త్రీ ఇంచెస్ని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న తర్వాత ఆ ఫోల్డింగ్ చివరన కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కింది వైపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్లో కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి కాలు దగ్గర పట్టి స్టిఫ్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇంకొక పార్ట్కి కూడా సేమ్ అదేలాగా పట్టి అనేది కుట్టుకోవాలి. మనం ఇలా రఫ్ చేసుకొని పట్టి అనేది కుట్టుకున్నట్లయితే మనకి ఫోల్డింగ్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయండి, ముడతలు రాకుండా. మనం త్రీ ఇంచెస్ వదులుకున్నాం కదా, కరెక్ట్గా వన్ ఇంచ్ ఫోల్డింగ్ వచ్చేలాగా మడిచినట్లయితే త్రీ ఫోల్డింగ్స్ అనేటివి వస్తాయండి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న తర్వాత కింది సైడు అలాగే మధ్యలో కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి ఈ పట్టీ పైన. ఇప్పుడు నడుము దగ్గర జాయింట్ అనేది వేసుకోవాలండి, కింది పార్ట్కి పై పార్ట్కి. ఇప్పుడు కింది పార్ట్కి పై పార్ట్కి రైట్ సైడ్లు రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టి, రాంగ్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టి ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి ఇలా నడుము అనేది చుట్టూ కూడా జాయింట్ చేసుకుంటూ రావాలి. నడుం చుట్టూ ఇదేలాగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టు అనేది వేసుకొని జాయింట్ చేసుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో చూసి కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తానండి. ఇలా నడుము చుట్టూ కూడా జాయింట్ చేసుకుంటూ రావాలి. బెల్ట్ పార్ట్ని అలాగే కింది వైపు పార్ట్ని ఇలా జాయింట్ చేసుకుంటూ రావాలండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఓపెన్ దగ్గర నుంచి ఇలా పైకుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా కింది వైపు జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ పైన ఇలా పైకుట్టు అనేది వేసుకున్నట్లయితే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి జాయింట్ దగ్గర కుట్లు అనేటివి వీడిపోకుండా ఉంటాయండి. సేమ్ ఇదేలాగా చుట్టూ కూడా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ pant cutting video already upload చేశానండి, ఎవరన్నా చూడనట్లయితే ప్లీజ్ చూడండి ఫ్రెండ్స్. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చి రఫ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ప్యాంట్ని రివర్స్ చేసుకొని మనము కాల్ లూస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. కాల్ లూస్ ఇలా సిక్స్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి మనము ప్యాంట్ అనేది జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింటింగ్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఇలా క్రాస్గా కుట్టు అనేది రావాలండి. మనం స్టార్టింగ్లో ఎంత కుట్టుకున్నామో అంతే కుట్టుకోకుండా క్రాస్గా కుట్టుకుంటూ రావాలి. మిడిల్కి వచ్చేసరికి మనకి ఖర్చు అనేది హాఫ్ ఇంచుకి వచ్చేలాగా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ అక్కడి నుంచి క్రాస్గా ఇలా మనము కాలు లూజ్ దగ్గరికి కలుపుకున్నట్లు కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కుట్టుకి పక్కనే ఒక పాదం ఇంచు వెడల్పుతో ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు కూడా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం వేసిన కుట్టు పైనే కుట్టు పడేలాగా కుట్టుకుంటూ రావాలి. కిందకు వచ్చేసరికి పాదం ఇంచు వెడల్పుతో కుట్టు అనేది క్రాస్గా వేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న ఖర్చు అనేది కట్ చేసుకొని ఫ్యాంట్ని రివర్స్ చేసుకున్నట్లయితే ఫ్యాంట్ స్టిచ్చింగ్ రెడీ అయిపోతుంది. Okay friends, bye friends.